నమస్తే అసలు చెప్తాం వీడియో దింగేస్తుంది అనమాట. సో మనం సీదా పాయింట్లోకి వెళ్ళిపోతాం. అబ్బాయికి చలి పట్టకూడదు అంటే చలికాలంలో రెండు కావాలా, ఒకటి హుడీ కావాలా, రెండు గర్ల్ ఫ్రెండ్. గర్ల్ ఫ్రెండ్ ఎందుకు లేసింది? ఏ చెయ్. గర్ల్ ఫ్రెండ్ ఎందుకు లేసింది? ఏ చెయ్. లేసినా ఎక్కువ వాడకలే కానీ దాన్ని. సో అది గర్ల్ ఫ్రెండ్ కావాలా. గర్ల్ ఫ్రెండ్ నీకు ఎట్లా లేదు, నీకేంది, నాకు కూడా లేదు, నాకు కూడా లేదు. సో అట్లయితే మనం హుడీ కొనుక్కుందాం అనమాట, చలికాలంలో చలి పట్టకుండా. నేను అట్లనే కొనేసాను, నువ్వు అట్లనే నమ్మవు. ఒక నిమిషం ఆగు. అమ్మ అని చెప్పి వేసుకొని వచ్చేసాను. అయ్యి బాబాయ్ వేసుకోవడం హాయ్ వేసుకోవడం కానీ టీ షర్ట్ వేసుకోవడం, టీ షర్ట్ వేసుకోవడం. హైలాండర్ బ్రాండ్ నుంచి మా ఇది 2000 రూపాయలు ఏమనుకుంటా, మనకి 400కు 500కు వచ్చింది.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి.
నీకు నచ్చితే కనుక నువ్వు ఉంచేసుకో, ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదనుకో రిటర్న్ కూడా ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఏమంటున్నా రిటర్న్ పెట్టేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే నేను దీన్ని స్క్రీన్ రికార్డింగ్ పెడతాను, నీకు కావాలనుకుంటే కనుక వీడియో ఇది టైప్ చేసి నువ్వు తీసుకో. లింక్ పెట్టొచ్చు కదా బ్రో అంటే, లింక్ పెడితే మోనిటైజేషన్ కొంచెం ప్రాబ్లం వస్తుంది, మోనిటైజేషన్ అవ్వకుండా పెట్టకూడదు లింకులు అవి ఇవి అంటే. లింకులు అంటే ఆ లింకులు కాదురా సామ్, అంటే ఆ లింకులు కాదురా సామ్, టీ షర్ట్ లింకులు కానీ ప్రోడక్ట్ లింకులు కానీ అట్లాంటివి పెట్టకూడదు అన్నారు. సో అందుకని పెట్టట్లేదు. ఇంకంతే, ఇంక చెప్పొచ్చేది ఏముంది, ఇంకంతే. మనం అంటే బేవర్స్ కొంచెం బేవర్స్ కొంచెం కలర్ రిచ్గా ఉండాలని చెప్పి లావెండర్ కలర్ కొంచెం నీట్గా ఉన్నాం. చూడు అసలు ఎట్లా ఉన్నాం చూడు, అమ్మాయిలు పడిపోతారు. ఇది కళ, ఇది కళ.
పాపం.
సో అది నీకు ఇవ్వాల్సింది ఇవ్వలేదు, నువ్వు మర్చిపో ఉండొచ్చు. వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను ఇవ్వాలనుకున్నది నీకు ఇవ్వలేదు, ఇంకా నేను మర్చిపోకూడదు, ఎందుకంటే నాకు అది ధర్మం కాదు, ధర్మం కాదు. ఓకేనా, ఇదిగో తీసుకో. ఓకేనా, బాయ్.